తులారాశి వాళ్ళు. తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా సాధారణమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. గత వారం కంటే కొంత గ్రహాల యొక్క అనుకూలతలు అనేవి కొంత తగ్గిపోయాయి. దానివల్ల కుటుంబంలో కొంత ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలైతే ఆ సమస్యల వల్ల కొంత ఇబ్బందులు అనేవి కొంత తగ్గే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వాళ్లకు మానసికంగా స్థిరంగా ఆలోచించండి. ఈ వారమంతా కూడా అనవసరమైనటువంటి భయాలనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా కూడా జాప్యమయ్యే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేస్తే అది ఆలస్యమయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా సరే ఆ పని కూడా కొంత ఆలస్యంగా అయ్యే అవకాశాలే ఉన్నాయి ఈ వారమంతా కూడా తులారాశి వాళ్ళు. కాబట్టి ఏదైనా పని మొదలు పెట్టడానికి మాత్రం కొంత ఆలోచించి మొదలు పెట్టండి. మాటల వల్ల కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. మాట పట్టింపులు అనేవి పెరుగుతాయి. పై అధికారుల వల్ల కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశించినటువంటి స్థాయిలో అభివృద్ధి అనేది మాత్రం మీకు జరిగే అవకాశం లేదు ఈ వారంలో. వృత్తి ఉద్యోగాలలో కూడా చాలా సామాన్యమైనటువంటి వ్యవహారాల వల్ల కూడా కొంత మీకు నష్టం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వాళ్ళు. విద్యార్థులు మాత్రం చాలా కష్టపడాలి. కష్టపడితేనే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. విదేశీ యానాలకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. భూ వివాదాలు భూ వివాదాలు కానీ లేదా సర్క్యులేషన్ విషయంలో కానీ కొంత ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో మాత్రం చాలా అంతంత మాత్రంగానే ఉంటుంది. అంత లాభాలు కానీ అంత నష్టాలు కానీ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య ఆరు.